Hi friends, welcome back to my channel Chathurya Telugu Vlogs. ఈరోజు చూడండి, మనకి షాప్స్కి వెళ్ళినప్పుడు మనము సరుకులు తెచ్చుకునేటప్పుడు ఇలాంటి క్యారీ బ్యాగ్స్ అయితే ఇస్తూ ఉంటారు కదండి. ఆ క్యారీ బ్యాగ్స్తో మనము వేస్ట్గా అని పడేసుకోకుండా వాటిని ఏ విధంగా అనేసి రీయూజ్ చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా అయితే మనము క్యారీ బ్యాగ్ని పైన కింద భాగం అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మనం ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసిన తర్వాత మనము ఒక రౌండ్ది ఏదైనా సరే ఇలాంటి మూత కానీ బాక్స్ కానీ తీసుకొని మనము ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే రౌండ్గా కట్ చేసుకోవాలి. చూడండి, మనము ఈ బాక్స్ సమానంగా రౌండ్గా అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మనము ఒక బాక్స్ కానీ ఏదైనా సరే రౌండ్గా ఉన్నటువంటిది ఒకటి తీసుకొని మనము ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి వైప్స్ లాగా అయితే ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా అయితే మనకి ఈ విధంగా వస్తాయి. ఈ విధంగా వచ్చిన వాటిని ఇప్పుడు మనం దేనికోసం అనేసి రీయూజ్ చేస్తున్నాం అనేసి ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు మనం రౌండ్గా కట్ చేసాం కదండి, అలాంటిది ఒక బాక్స్ అనేది తీసేసుకొని ఈ బాక్స్లో మనము ఇలాంటి వైప్స్ని అయితే దీంట్లో పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత చూడండి, దీంట్లో నేనైతే ఇక్కడ మనం కోకోనట్ ఆయిల్ అయితే వాడుతూ ఉంటాం కదండి. ఆ కోకోనట్ ఆయిల్ అనేది మనము ఈ మొత్తం కూడా ఈ వైప్స్ అనేది మొత్తం తడిసేటట్టుగా కూడా మనము కోకోనట్ ఆయిల్ అనేది వేసుకోవాలి. చూడండి, మొత్తం వైప్స్ మొత్తం మనకి నీట్గా మొత్తం నూనెలో అనేది మనకి ఆయిల్లో మొత్తం కూడా తడిసిపోవాలి. చూడండి, ఈ తడిసిపోయిన తర్వాత మనము ఇలాంటివైతే నెయిల్ పాలిష్ రిమూవర్లు మనకి వైప్స్ అయితే వస్తూ ఉంటాయి. అదేవిధంగా మనకి ఇలాంటి షాపులు అయితే కొనుక్కోచుకోవడానికి మనకి చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతాయి కదండి. అలా ఖర్చు కాకుండా చూడండి, ఈ విధంగా మనము ఇక్కడ మనం అయితే లిప్స్టిక్ కానీ కాటుకు కానీ పెట్టుకుంటూ ఉంటాం కదండి. పెట్టుకునేటప్పుడు మనము ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవడానికి ఈ వైప్స్ అనేది మనము వాడుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము లిప్స్టిక్ కానీ కాటుకు కానీ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా అయితే ఈజీగా అయితే రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా తక్కువ టైంలోనే మనం మనీ సేవ్ చేసుకుంటూ ఇలాంటి వాటిని అనేది వేస్ట్గా పడేసుకోకుండా మనము రీయూజ్ అనేది ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి ఇక్కడ చూసాం కదండి. ఈ tips అయితే నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకి మ్యాచ్ బాక్స్ అనేది తీసుకుంటున్నాను. ఇప్పుడు మనకి దేవుడి దగ్గర మనము పూజ చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆయిల్తో పట్టుకుంటూ ఉంటాము. అగ్గిపెట్టె అనేది మనకి తొందరగా వెలగవు కదండి. ఈ విధంగా వెలగనప్పుడు మనము ఇచ్చిన టిప్ అయితే చూద్దాం. ఇక్కడ నేను అగ్గిపెట్టెలో చాక్ పీసెస్ ఉంటాయి కదండి, మనం ముగ్గు పెట్టుకునే చాక్ పీసు. ఆ చాక్ పీస్ అనేది చిన్నగా కొంచెం ఒక పీస్ అనేది తీసుకుని దీంట్లో వేసుకోవాలి. అది కాకపోయినా సరే ఈ విధంగా బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యం అయినా సరే ఈ విధంగా నాలుగు మనవి ఈ విధంగా కొంచెం నాలుగైదు గింజలు అనేది బియ్యం దీంట్లో వేసుకోవాలి. ఆ విధంగా కాకపోయినా సరే ఇక్కడ మనము మ్యాచ్ బాక్స్ దగ్గర ఈ విధంగా అగ్గిపుల్లను మనం గీస్తాం కదండి, అక్కడైనా సరే తడిచినప్పుడు మనము ఈ విధంగా మనం వాడే టాల్కమ్ పౌడర్ ఏదైనా సరే ఈ విధంగా పౌడర్ వేసుకున్న తర్వాత మనము అగ్గిపుల్ల గీసి చూడండి, మీకు ఈజీగా అయితే అగ్గిపుల్ల అనేది మనకి వెలుగుతుంది.
చూడండి, ఈ విధంగా మనము అగ్గిపుల్లను కూడా ఈజీగా అయితే వెలిగించుకోవచ్చు. ఈ విధంగా మనం వేస్ట్ అనేది పడేసుకోకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం అనేది యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, థర్డ్ టిప్ అయితే చెప్తున్నాను. మనము సండే రోజు కానీ మనం ఏ విధంగా ఇలాంటి నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు మనము ఒక్కొక్కసారి వాష్ చేసిన తర్వాత చేతులు అనేది మనకి స్మెల్ అనేది వస్తూ ఉంటాయి కదండి. ఆ విధంగా స్మెల్ రాకుండా ఉండడానికైతే ఈ టిప్ అయితే చెప్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను మన ఇంట్లో అయితే బేకింగ్ పౌడర్ కానీ మనము తినే వంట సోడా కానీ ఉంటుంది కదండి, ఆ సోడా కానీ తీసుకొని మనము ఈ విధంగా అయితే చూడండి. సో మనము వంట సోడా కొంచెం చేతుల మీద ఈ విధంగా వేసుకున్న తర్వాత మనము రెండు చేతులకైతే ఈ విధంగా అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత కాసేపు తర్వాత మనం చేయి వాష్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి బ్యాడ్ స్మెల్ అనేది చేతుల నుంచి అసలు రాదు. ఆనియన్స్ కట్ చేసినప్పుడు సరే, మనకి నాన్ వెజ్ నీట్గా వాష్ చేసినప్పుడు సరే, మనకి ఈ విధంగా స్మెల్ రాకుండా ఉండడానికి ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ లాస్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఇక్కడ నేను ఒక బౌల్ అనేది తీసుకున్నాను. బౌల్ తీసుకున్న తర్వాత దీంట్లో 2 గుప్పిళ్ళు అయితే రా సాల్ట్ని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత నేను ఇక్కడ 3 అనేది నాప్టలిన్ బాల్స్ ఉంటాయి కదండి, ఆ బాల్స్ అనేది తీసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసిన తర్వాత మనము ఈ రా సాల్ట్లో ఈ బాల్స్ పౌడర్ అనేది మొత్తం కూడా మనము మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి జ్యువెలరీ షాపుల్లో మనం ఏదైనా జ్యువెలరీ కొన్నప్పుడు ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి, ఆ కవర్లో ఈ విధంగా వేసుకోవాలి. ఇలాంటి కవర్స్ లేకపోయినా సరే మనం కిరాణా షాపులో మనము కవర్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి, ఆ కవర్లో అయినా సరే ఈ విధంగా అయితే వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వేసిన తర్వాత నేను దీంట్లో కొంచెం అయితే కంఫర్ట్ వేస్తున్నాను. చూడండి, మనకి కొంచెం అయితే కంఫర్ట్ వేసుకోండి. వేసిన తర్వాత చూడండి, మనము ఈ విధంగా క్లోజ్ చేసుకొని ఒక తాడు అనేది తీసేసుకొని మనము దీనికి ఒక హ్యాంగింగ్ లాగా అయితే మనము ఈ కవర్కి ఒక హోల్ పెట్టేసుకొని ఒక తాడు తీసుకొని హ్యాంగింగ్ లాగా మనము ఈ తాడునైతే కట్టేసుకోవాలి. చూడండి, ఒక ముడి వేసుకొని మనము హ్యాంగింగ్ లాగా ఒక తాడు అనేది ఈ విధంగా కట్టేసుకోవాలి. చూడండి, మనము తగిలించుకోవడానికి వీలుగా కుదిరేటట్టుగా మనము ఈ హ్యాంగింగ్ అనేది తయారు చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఈ విధంగా తాడు తీసుకొని మనము ఈ విధంగా ముడైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీనిని మనం దేనికోసం ఉపయోగిస్తున్నాం అనేసి ఇక్కడ మీకు చెప్తాను. చూడండి, ఒక సేఫ్టీ పిన్ అనేది తీసేసుకొని దీనికి మనం ఈ కవర్కి అనేది హోల్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ కవర్కి మొత్తం కూడా మనము ఇక్కడ రా సాల్ట్, అదేవిధంగా నాప్టలిన్ బాల్స్ పౌడర్, కంఫర్ట్ వేసాం కదండి. ఇవంతా కూడా మనకి బయటికి స్మెల్ అనేది రావటానికి ఇలా సేఫ్టీ పిన్ ఒకటి తీసుకొని మనం ఈ విధంగా హోల్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి బాత్రూంలో అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. ప్రతిసారి క్లీన్ చేయాలంటే క్లీన్ చేయలేకపోతూ ఉంటాము. ఈ విధంగా మనకి స్మెల్ రాకుండా ఉండడానికి అయితే ఈ టిప్ చెప్తున్నాను. ఇక్కడ నేను మనము ఈ తయారు చేసుకున్నటువంటి కవర్లో హ్యాంగింగ్ అనేది మనము ఇక్కడ చూడండి, మన బాత్రూంలో మనము దీనిని బాత్రూంలో ఒక మూలక అనేది ఒక హ్యాంగింగ్ దగ్గర తగిలించేసుకుంటే మనకి ప్రతిసారి మనం బాత్రూమ్ వెళ్ళినప్పుడు వాష్ చేయాల్సిన అవసరం లేకుండా మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా నేనైతే బాత్రూంలో ఒక హ్యాంగింగ్ అనేది ఈ విధంగా తగిలించేసుకున్నాను. ఈ విధంగా తగిలించేసుకోవడం వల్ల మనకి ప్రతిసారి మనం బాత్రూమ్ అనేది క్లీన్ చేసుకొని మంచి స్మెల్ అనేది వస్తుంది. ఈ tips అన్నింటిలో మీకు ఏ tips అయితే బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.